Don Media కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ లో రేషన్ బియ్యం మాఫియా వెనుక ఉన్న బెంగళూరు డాన్ ఎవరు? జయంతి రేషన్ బియ్యం మాఫియా వెనుక ఉన్న ఆ బెంగళూరు అదృశ్యం హస్తం ఎవరిది? బెంగళూరు ఫోన్ కాల్కు ఎందుకు జయంతి సత్యం అంత అలర్ట్ అవుతాడు? నందిగామ నియోజకవర్గంలో అధికారులను హడలెత్తిస్తున్న ఆ బెంగళూరు డాన్ ఎవరు? బెంగళూరు డాన్ గత ప్రభుత్వంలో ఎవరికి ముడుపులు చెల్లించాడు? నందిగామకు చెందిన ఎమ్మెల్సీకి బెంగళూరు డాన్కి మధ్యన ఆర్థిక లావాదేవీలు ఏమిటి? ఆయన ఒక అవినీతి సామ్రాట్. నిత్యం ఆయనకు అండదండలుగా ఉండే అన్నదమ్ములు ఆయన బలం. జయంతి కేంద్రంగా చేసుకుని రేషన్ బియ్యాన్ని ఎల్లలు దాటిస్తూ బెంగళూరు నుండి నడిపిస్తున్న రేషన్ బియ్యం మాఫియా డాన్. వైసీపీ ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్సీ అండదండలతో, కరెన్సీ కట్టలతో అధికార గణాన్ని నోరు మూయించడంలో ఈ మాఫియా నేర్పరులు. గత 5 సంవత్సరాల కాలంలో అనంతమైన మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించారు. బెంగళూరు కేంద్రంగా జరుగుతున్న నిర్ణయాలు జయంతి గ్రామంలో అమలవుతుండడంతో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు బెంగళూరులో సైతం లెక్కలేని ఆస్తులు కూడబెట్టారు. జయంతి కేంద్రంగా జరుగుతున్న రేషన్ మాఫియా ఆగడాలను ఒక్కసారి చూద్దాం. నందిగామ నియోజకవర్గం, వీరులపాడు మండలం, జయంతి గ్రామంలో కాజా సత్యనారాయణ, కాజా రామారావు, కాజా మల్లి వీరు ముగ్గురు అన్నదమ్ములు. కాజా సత్యనారాయణ కిలో బియ్యం 2 రూపాయల పథకం ప్రవేశపెట్టినప్పటి నుండి ఈ రేషన్ మాఫియాకు శ్రీకారం చుట్టాడు. కాజా సత్యనారాయణ పొట్టకూటి కోసం ఎక్కడి నుండో ఇక్కడికి వచ్చి చిన్న మోపెడ్పై బియ్యం కొనుక్కుని అమ్ముకునేవాడు. బతకలేక ఊరు వచ్చి బతుకుతున్న కోమటి ఆయన పోనీలే పాపం అని ఊరి ప్రజల సైతం జాలి చూపారు. ఊరి ప్రజల అండదండలతో అంచెలంచెలుగా తన అవినీతి సామ్రాజ్యం విస్తరించాడు. ఈ కపట దారిని అంచనా వేయలేకపోయిన ఊరి ప్రజలు రేషన్ బియ్యం ముసుగులో ఇతను చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు రావడంతో విస్తుపోయారు. అవినీతి సొమ్ము చేతికి రావడంతో ఊరుపై పెత్తనం చేయడం ప్రారంభించాడు. ఊర్లో తన రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం మంది మాగాదులను తయారు చేశాడు. తన రేషన్ బియ్యం వాహనాలకు అడ్డు చెప్పితే దాడులకు తెగబడేందుకు ప్రైవేట్ మాఫియాని తయారు చేశాడు. మండలంలో తనకి ఎక్కడ అడ్డు ఉండకూడదని ఉద్దేశంతో మండల స్థాయి రెవెన్యూ అధికారులను, పోలీస్ అధికారులను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. నోట్ల కట్టలకు దాసోహం అనే ఈ సమాజంలో జయంతి సత్యానికి తిరుగులేకుండా పోయింది. ఈ ఆస్తుల చిట్టాన్ని తెలిసినవారు అవాకవ్వక మానరు. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం నుండి సూర్యారావుపేట వరకు 100కు పైగా ఫ్లాట్లు ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో 300కు పైగా ఎకరాల్లో పొలం. బెంగళూరు, హైదరాబాదు, విశాఖపట్నంలో షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అత్యంత లగ్జరీగా ఉండే 4 కార్లు తన కుటుంబం కోసం వాడుతున్నారు. ఎటువంటి వ్యాపారం చేయని ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఎటువంటి ఆదాయ మార్గాలు లేని జయంతి సత్యం దగ్గర కొన్ని కోట్ల రూపాయల ధనం ఉన్నప్పటికీ ఆదాయపు శాఖ వారికి గాని ఇతర ప్రభుత్వ అధికారులకు గాని ఇవేమీ కనిపించవు.
జయంతి సత్యమిచ్చే మామూలు సదరు ప్రభుత్వ ఉద్యోగులు తీసుకునే జీతాలు కంటే ఎక్కువ అని మార్కెట్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అందితే జుట్టు, అందకపోతే కాళ్లు, లేదంటే బెదిరింపులు, శాల్తీలు గల్లంతు చేస్తామంటూ హెచ్చరికలు. ఇది జయంతి సత్యం నేర ప్రవృత్తి. జయంతి సత్యం తీసుకునే ప్రతి నిర్ణయం వెనక బెంగళూరు ఫోన్ కాల్ ఉంటుందని జయంతి సత్యానికి దగ్గరగా ఉండేవారు చెబుతుంటారు. జయంతి సత్యం కేవలం పాత్రధారి మాత్రమే. సూత్రధారి రామారావు బాహ్య ప్రపంచానికి తనొక సాఫ్ట్వేర్ ఉద్యోగిలా కలరింగ్ ఇస్తూ జయంతి గ్రామంలో ఇరు రాష్ట్రాల నుండి సరుకు తీసుకుని ఈ అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తున్నాడు. ప్రతి నెల 1వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఒక జాతరల 5 నుండి 6 లారీలు రేషన్ బియ్యం లోడ్ అవుతుంటాయి. 20 నుండి 25 చిన్న వ్యాన్లు తిరువూరు, మైలవరం, ఇబ్రహీపట్నం, ఏ కొండూరు, విసన్నపేట, గంగలగూడెం, విజయవాడ, వేముసూరు, సత్తుపల్లి, దంపేట, విఎం మంజీరా, కల్లూరు, మధీరా, ఖమ్మంల నుండి ఇలా యథావిధాగా వ్యాపారం కొనసాగుతుంది. రామారావు లారీలు ఆపేందుకు ఏ ఒక్క అధికారి సాహసించరు. విలేఖరి అయినా, చిన్న ఉద్యోగి అయినా ప్రశ్నిస్తే వారిపై రామారావు మాఫియా ఒక్కసారిగా దాడికి తెగబడుతుంది. ఎప్పుడూ 30 మందికి తగ్గకుండా ప్రైవేటు మాఫియాను పోషిస్తున్నాడు సదరు రామారావు. ఇతని ప్రైవేటు సైన్యం 4 ఖరీదైన కార్లలో తిరుగుతూ తమ యజమాని వ్యాపారానికి అడ్డువచ్చే వారిని అడ్డుతప్పించడమే వీరి లక్ష్యంగా ఉంటుంది. గతంలో బియ్యం అక్రమ రవాణా చేస్తుండగా అతివేగం వలన జయంతి గ్రామానికి చెందిన ఒక డ్రైవర్ ప్రమాదంలో చనిపోతే సంఘటన స్థలానికి చేరుకున్న రామారావు అండ్ కో బియ్యాన్ని వేరొక వ్యాన్ ద్వారా తరలించి ఈ సంఘటనను ప్రమాదంగా చిత్రీకరించి వారి కుటుంబ సభ్యులకు 15 లక్షల రూపాయలు ముట్టజెప్పి చేతులు దులుపుకున్నారు. బియ్యం ఎగుమతి అయిన వ్యాన్లు ప్రమాదానికి గురైన సమయంలో వారికి లక్షలాది రూపాయలు ముట్టచెప్పి కేసులు లేకుండా చేయడం రామారావుకు వెన్నతో పెట్టిన విద్య. జయంతి రామారావు కుటుంబానికి సంబంధించి బాహ్య ప్రపంచానికి తెలియని అత్యంత రహస్యమైన విషయమేమిటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ బియ్యం ఎగుమతులకు సంబంధించిన కేసులను రాజీ చేసుకోవాలంటూ ఆదేశించడంతో లోక్ అదాలత్లో 60కి పైగా కేసులలో తమ తప్పు ఒప్పుకుని పెద్ద మొత్తంలో ఫైన్ చెల్లించి బయటకు రావడం జరిగింది. కేసులు నమోదు అయినవి పోను, కొన్ని కేసులు నమోదు కాకుండా సెటిల్మెంట్ చేసుకున్నవి వందలలోనే ఉంటాయి. చిన్న చితక వ్యక్తులు బతుకు దెరువు కోసం చిన్న చిన్న మోటార్ సైకిళ్ల మీద, ఆటోల మీద తరలించే బియ్యాన్ని పట్టుకొని జబ్బలు చరుచుకుని పేపర్లకు ఫోటోలు ఇచ్చే అధికారులు జయంతి కుటుంబంపై ఇన్ని కేసులు ఉన్నా ఒక్కసారి కూడా సదరు అధికారులు పీడీ యాక్ట్ వంటి కేసులు నమోదు చేయకపోవడం శోచనీయం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చిన వెనువెంటనే కాకినాడ కేంద్రంగా జరుగుతున్న రేషన్ మాఫియాపై ఉక్కుపాదం మోపడంతో జయంతి గ్రామంలో రేషన్ మాఫియా డాన్ చేస్తున్న ఆగడాలకు సైతం అడ్డుకట్ట వేయాలని జయంతి గ్రామ ప్రజలు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.